ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఆయన. ఆయన మరొక్కసారి మన ముఖ్యమంత్రిగా ఉంటే గనక మన రాష్ట్రానికి అన్ని రకాలుగా కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్లే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి మోడీ గారు కూడా మూడోసారి దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి వీరి ఉమ్మడి కూటమితో రాబోయే రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి రాష్ట్ర ప్రజలందరూ, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ అమూల్యమైన ఓట్లేసి ఈ కూటమి అభ్యర్థులు గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మరి 5 సంవత్సరాలు మరి ఆ రోజున అందరినీ నమ్మించి ఓట్లేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 5 సంవత్సరాలు పరిపాలించాడు. రాష్ట్రాన్ని నాశనం చేసిన సంగతి మనందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఓటర్లారా, సోదరులారా, మీరందరూ కూడా యువతని అన్ని రకాలుగా ఉద్యోగాలు ఇస్తాన్న వ్యక్తి, రైతాంగానికి అండగా ఉంటా అన్న వ్యక్తి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అన్ని రకాలుగా అండగా ఉంటా అన్న వ్యక్తి ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన సంగతి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, తల్లి చెల్లెల్ని కూడా గౌరవించలేని వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ రకంగా గౌరవిస్తారో కూడా మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మన బీసీలు, మన ఎస్సీలు అని ప్రతి సందర్భంలో వాడుకుని వెనకబడిన వర్గాలందరినీ కూడా ఒక ఓటు హక్కుగానే భావిస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. దయచేసి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, 2024 ఎలక్షన్స్ లో, రాబోయే ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటమి అభ్యర్థి ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించే విధంగా మీరందరూ ముందుకు వస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. మరి మన నరసాపురం నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. ఏదైతే ప్రసాద్ రాజు గారికి రెండోసారి నరసాపురం నియోజకవర్గం